మరి ఈరోజు ఇలా సంక్షేమ పథకాలే కాకుండా వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధుల గురించి ఉంటాయి. మరి డెంగ్యూ మరణాలు, అనేకమైనటువంటి డెంగ్యూ మరణాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి వాటిని రాకుండా మరి మనందరం కూడా దోమకాటుకు గురి కాకుండా ఉండాలంటే పచ్చదనం, మరి పరిశుభ్రత అనేది, వ్యక్తిగత పరిశుభ్రత అనేది మనకు అందరికీ అవసరం. కాబట్టి చెత్త చెదారాన్ని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మురికి గుంటలను నీళ్లు ఆగకుండా చూసుకున్నట్లయితే దోమలను నివారించే అవకాశం ఉంటది. కాబట్టి పరిశుభ్రత గురించి ఒక పాట. అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అమ్మో మీకు దండము, అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అమ్మో మీకు దండము, ఓ అన్నో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అన్నో మీకు దండము,
అన్నో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అన్నో మీకు దండము.
ఓ చెత్త చెదారాన్ని లేకుండా చేస్తే, చెత్త చెదారాన్ని ఈగలు దోమలు రాకుండా చూస్తే, ఈగలు దోమలు రాకుండా చూస్తే, రోగాల దోస్తుల బారిన పడకుండా, రోగాల దోస్తుల బారిన ఆరోగ్యాలతో హాయిగా ఉండొచ్చు. అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అమ్మో మీకు దండము, ఓ అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అమ్మో మీకు దండము,
అన్నో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అన్నో మీకు దండము.
కాచి చల్లార్చిన నీళ్లను తాగాలి, కాచి చల్లార్చిన నీటి నిల్వను లేకుండా చెయ్యాలి. దోమల దోమల బారిన పడకుండా చూడాలి, దోమల బారిన పడకుండా ఆరోగ్యమే మహాభాగ్యమని చాటాలి. అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అమ్మో మీకు దండము, ఓ అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అన్నో మీకు దండము, ఓ అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము.